ఆల్మట్టి ఎత్తి పెరిగితే మన పొలాల్లో క్రికెట్ ఆడుకోవడమే, కవిత ఆవేదన. తెలంగాణ రాజకీయాల్లో మరో జగడం మొదలైంది. బీఆర్ఎస్ నుండి బహిష్కరణకు గురైన ఎమ్మెల్సీ కవిత ఇప్పుడు ఆల్మట్టి డ్యాం వివాదాన్ని ఆయుధంగా చేసుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపైనే యుద్ధం ప్రకటించారు. రాష్ట్రానికి సంబంధించిన అత్యంత కీలకమైన జలవనరు కృష్ణానది. దక్షిణ తెలంగాణలో ఉన్న 5 జిల్లాలు మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం, హైదరాబాద్ తదితర జిల్లాలకు ప్రాణదాయనిగా కృష్ణానది జలాలు ఉంటాయన్నారు. అలాంటి నదిపై కర్ణాటక ప్రభుత్వం ఆల్మట్టి డ్యాం ఎత్తును 519 అడుగుల నుంచి 524 అడుగులకు పెంచేందుకు సన్నాహాలు చేస్తుందన్నారు. ఈ నేపథ్యంలో ఆల్మట్టి డ్యాం ఎత్తు పెంచితే తెలంగాణకు తీవ్ర నష్టం జరుగుతుందని కవిత ఆందోళన వ్యక్తం చేశారు. ఆల్మట్టి ప్రాజెక్ట్ ఎత్తు పెంచితే సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లాకు చుక్క నీరు కూడా రాదని ఎమ్మెల్సీ కవిత సంచలన వ్యాఖ్యలు చేశారు. దక్షిణ తెలంగాణలోని 5 జిల్లాలకు కృష్ణానది వరప్రదాయని అని కవిత అన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఆల్మట్టి హైట్ పెరగకుండా జీవో ఉందని, కానీ ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం 5 మీటర్లు ఎత్తు పెంచడానికి సిద్ధమవుతుందన్నారు. దీనివల్ల తెలంగాణకు కృష్ణానది ఆనవాళ్లు లేకుండా పోతాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయంలో ఉద్యమ సమయంలోనూ పోరాడం, ముఖ్యంగా జలసాధన విషయంలోనే ఉద్యమాన్ని నిర్మించుకున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న సమయంలోనూ నది జలాల పంపిణీ విషయంలో ఒప్పందాలు ఉన్నాయన్నారు. ఒకవేళ ఆల్మట్టి ఎత్తు పెంచితే మనకు చుక్క నీరు రాదని, అలా చేస్తే మన పొలాల్లో క్రికెట్ ఆడటానికి తప్ప దేనికి కూడా పనికిరావని కవిత అన్నారు. సీఎం సొంత జిల్లా పాలమూరుకు ఒక్క చుక్క నీరు రాకుండా పోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. కర్ణాటకలో అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీనే అని సోనియా గాంధీతో సిద్ధరామయ్యకు ఫోన్ చేయించి ఆల్మట్టి ఎత్తును వెంటనే ఆపండని రేవంత్ రెడ్డిని కోరారు. ఆల్మట్టి విషయంలో ప్రభుత్వం వెంటనే సుప్రీంకోర్టుకు వెళ్లాలని సూచించారు. మీరు పాలమూరు పులిబిడ్డ లేకుంటే పవర్ పులా అని తేలిపోతుందని కవిత సెటార్ వేశారు. త్వరలో కృష్ణా ట్రిబ్యునల్ మీటింగ్ జరగబోతుందన్నారు. ఆ మీటింగ్ సీఎం స్వయంగా వెళ్లి ఆల్మట్టి ఎత్తు ఆపే విధంగా పోరాటం చేయాలని కోరారు.